నమస్తే అండి. ఇక్కడ మిషన్ మీద వర్క్ అయితే పెట్టాను. ఇది ఓన్లీ నెక్ పార్ట్కే అనమాట. ఇది శారీ వచ్చేసి లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేయమని అయితే ఇచ్చారనమాట. ఇంకా కాలర్ దగ్గర వీళ్ళకి అయితే ఎంబ్రాయిడరీ కావాలి, అందుకని బోట్ నెక్లో ఉన్న డిజైన్ అయితే తీసుకుని వేస్తున్నాను. ఫస్ట్ ఒక నెక్ అయితే వేసాను, మళ్ళీ తర్వాత మళ్ళీ క్లాత్ తీసి ఫిట్ చేసి మళ్ళీ ఇంకొక నెక్ అయితే వేసాను అనమాట. ఒకటి సరిపోతుందని ఊరుకున్నాను, మళ్ళీ ఇంకొకటి అయితే వేయాల్సి వచ్చింది. డబుల్ టైం ఫిట్ చేయాల్సి వచ్చింది అనమాట ఆ చిన్న పార్ట్ కోసం కూడాను. ఇంకా తర్వాత వచ్చేసి ఇది కస్టమర్ది పాట్ నెక్లో కట్ వర్క్ డిజైన్ అనమాట. ఈ డిజైన్ అయితే చాలా బాగుంటుందండి. ఈ డిజైన్ అయితే వర్క్ వేసేసి స్టిచ్చింగ్ కూడా చేసేసాను. మళ్ళీ ఇదే డిజైన్ ఆర్డర్ అయితే ఇచ్చారు. కలర్ కాంబినేషన్ కూడా ఒకటే దగ్గర దగ్గరగా ఉంటుందన్నమాట. పింక్ బ్లౌజు, ఇది వచ్చేసి orange and silver colour, light goldish shade అనమాట. ఇంకొకటి వచ్చేసి same yellow colour and gold colour అయితే వచ్చింది. పింక్ కలర్ బ్లౌజే అనమాట. ఇదైతే వేసేసాను. ఇంకా తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఈ డిజైన్ అయితే వేసానండి. ఇక్కడ శారీలో ఏమి కలర్స్ లేవన్నమాట. ఆ పట్టు క్లాత్ అయితే బాగా కనబడేది, టిష్యూ క్లాత్ కదా, వర్క్ అనేది అంత కనపడట్లేదు. ఇది పెద్దవాళ్ళకి కొంచెం పెద్ద వాళ్ళ బ్లౌజ్ అనమాట. వాళ్ళకి మళ్ళీ కాంట్రాస్ట్ కలర్ వేస్తే వాళ్ళు వేసుకోరు కదా, అందుకనే బార్డర్లో వచ్చిన డిజైన్తో అయితే హైలైట్ చేశాను. ఇంకా ఈ డిజైన్ వచ్చేసి ఇది కూడా బడ్జెట్లో అయితే వచ్చేసిందండి మనకి. ఇక్కడ శారీ కలరు అలాగే బ్లౌజ్ కలర్ యూజ్ చేశాను. శారీ కలరు ఎల్లో షేడ్ అనమాట. ఆ ఎల్లో అయితే యూజ్ చేసి మళ్ళీ బ్లౌజ్ కలర్ కూడా యూజ్ చేశాను. ఒక్కొక్కసారి కలర్ కాంబినేషన్ సెట్ చేయడం చాలా కష్టమైపోతుంది. గోల్డ్ జరీ పెడదాం అనుకున్నాను, అసలు ఆ షేడ్ ఐడియా లేదనమాట. Thread పెట్టి మళ్ళీ స్టిచ్ చేసిన తర్వాత నెక్ అవి కూడా తీసేసి హ్యాండ్స్ వేసేటప్పుడు ఐడియా వచ్చిందనమాట. ఆల్రెడీ వర్క్ అయిపోయింది కాబట్టి శారీలో వచ్చిన కలరు అలాగే బ్లౌజ్లో వచ్చిన కలర్ యూజ్ చేసి అయితే వేసాను. ఇంకా ఈ డిజైన్ కూడా మనకి బడ్జెట్లో అయిపోతుంది. ఈ బ్లౌజ్ కూడా వేసేసాను అనమాట. ఇది కూడా డిజైన్ అనేది చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ ఈ డిజైన్ అయితే చాలా బాగుంటుందండి. ఈ డిజైన్ మనకి షోల్డర్ దగ్గర బంచ్ లాగా కూడా వస్తుంది. ఇక్కడ కస్టమర్కి బ్లౌజ్కి వచ్చేసి బార్డర్ ఉంది కదా, బార్డర్ అనేది నీట్గా హైలైట్ చేసే విధంగా ఇలా కింద బార్డర్ వర్క్ embroidery border అయితే ఇచ్చేసి బార్డర్ని కూడా మళ్ళీ ఎంబ్రాయిడరీ వర్క్తో అటాచ్ చేసాం అనమాట. మళ్ళీ మనం సెపరేట్గా జాయిన్ జాయిన్ చేసినట్టు కాకుండా ఇలా నీట్గా అయితే ఉంటుందన్నమాట. మనం కింద జాయిన్ చేసి స్టిచ్ చేసేసాం అనుకోండి, అంత లుక్గా అనిపించదు. ఇలాగ బార్డరే మనము ఎంబ్రాయిడరీతో జాయిన్ చేసేస్తే లుక్ అనేది బాగుంటుంది అనమాట. ఇది వర్క్ ఎలా వచ్చింది అన్నట్టుగా ఉంటుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంది. బార్డర్ని హైలైట్ చేసి అయితే వేసాను. నెక్స్ట్ వచ్చేసి ఫ్రేమ్ మీద ఇంకో బ్లౌజ్ అయితే ఉంది. ఈ డిజైన్స్ అయితే నాకు ఎన్ని ఆర్డర్స్ వచ్చేయండి. డిజైన్ అనేది బడ్జెట్లోనే అయిపోతుంది అన్నమాట. అండ్ నెక్స్ట్ ఈ గ్రీన్ కలర్ శారీ అలాగే బ్లూ కలర్ బ్లౌజ్ అనమాట. దీనికి Thread సెలెక్ట్ చేయడం చాలా కష్టం అయిపోయింది. ఇక్కడ చూసారు కదా, శారీ డబుల్ షేడ్ ఉందన్నమాట. అదే కలర్లో థ్రెడ్స్ అనేవి తీసుకున్నాను. ఈ రెండు థ్రెడ్స్ మ్యాచ్ అయినట్టున్నాయి, కానీ ఒకటి మ్యాచ్ అవ్వలేదు, ఒకటి లైట్ ఒకటి డార్క్ అన్నట్టుగా ఉందన్నమాట. ఇంకా నేను కొంచెం డార్క్ కలరే తీసుకున్నాను అనమాట. ఎందుకంటే వర్క్ వేసేటప్పుడు అది మళ్ళీ లైట్ అయిపోతుంది, అందుకని కొంచెం చూసుకుని డార్క్ కలర్ వేస్తే మనకి లుక్ అనేది చాలా బాగా కనబడుతుంది అనమాట. లైట్ కలర్ తీసుకున్నాం అనుకోండి ఉన్న కలర్ కన్నా అంత లుక్ అనేది బాగా కనబడదు. అందుకని ఉన్న కలర్ కన్నా కొంచెం డార్క్ కలర్ తీసుకుంటే మనకి బ్లౌజ్ వర్క్ వేసిన తర్వాత పర్ఫెక్ట్ మ్యాచింగ్ అయితే వస్తుంది. ఈ Thread సెలెక్ట్ చేసిన ఈ Thread సెలెక్ట్ దగ్గరే చాలా టైం అయితే పట్టేస్తుందండి వర్క్స్ వేయడానికి. ఆల్మోస్ట్ థ్రెడ్స్ అన్నీ ఉంటాయి మన దగ్గర, కానీ కరెక్ట్ మ్యాచింగ్ కలర్ అయితే ఉండదన్నమాట. ఇంక ఈ బ్లౌజ్కి హ్యాండ్స్ అయితే కంప్లీట్ అయిపోయి బ్యాక్ నెక్ వేయాల్సి ఉంది. ఇది వచ్చేసి క్రీమ్ కలర్ సారీ అనమాట, పింక్ కలర్ బ్లౌజ్, ఇంకా క్రీమ్ కలర్ అలాగే పింక్ గోల్డ్ యూస్ చేసి అయితే వేసేసాను. ఇంకా నైట్ టైం లుక్ అంత బాగా కనబడకపోవచ్చు, దీనికి స్టోన్ వర్క్ చేసేస్తే లుక్ ఇంకా బాగా హైలైట్ అవుతుంది అనమాట. ఇక్కడ బార్డర్ మీదే వేసేసాను, శారీలో క్లాత్ మీదే వేసేసాను అనమాట. కస్టమర్ ఇంకా ఆపట్టు క్లాత్ ఏమి కూడా వేయమని చెప్పలేదు, దీని మీదే వేసాను. అండ్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇలా అయితే ఉంది. అక్కడక్కడ స్టోన్స్ అయితే అంటించేసాను అనమాట. డిజైన్ అయితే చాలా బాగుంటుందండి. అలాగే మనకి బడ్జెట్లోనే full hand elbow hand work కూడా వచ్చేస్తుంది. చూసారు కదా, ఇదైతే శారీ కలర్ అనమాట. Blouse pink and cream colour combination, baby pink అనమాట. బేబీ పింక్ అలాగే డార్క్ పింక్ కలర్ కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదే డిజైన్తో ఇంకో టూ త్రీ బ్లౌజెస్ కూడా వేసాను అనమాట. ఆల్మోస్ట్ ఈ వీడియో తీసి ఒక టూ మంత్స్ అలా అయిపోతుందండి. నాకు పోస్ట్ చేయడానికి వీలు లేదనమాట, ఇప్పుడైతే పోస్ట్ చేస్తున్నాను. ఇంకా next green and blue colour చూపించాను కదా సారీ, ఆ శారీకి అయితే ఈ డిజైన్ అయితే వేసాను. ఈ డిజైన్ కూడా చాలా బాగుంటుందండి, కట్ వర్క్ డిజైన్ అండ్ బడ్జెట్లోనే వేసేయచ్చు అనమాట. ఇంకా ఫ్రేమ్ మీద ఉండగానే దీనికైతే స్టోన్స్ అయితే అతికించేసాను. వాళ్ళకి మళ్ళీ మార్నింగ్ ఇచ్చేయాలన్నమాట. ఇంకా లైట్ బ్లౌజ్కి షైనింగ్ ఉందన్నమాట, అందువల్ల వర్క్ అనేది మొబైల్లో సరిగా కనపడట్లేదు. బయటకైతే లుక్ అయితే చాలా బాగుంది. Green colour gold colour combination అయితే యూజ్ చేసి వేసాను.
చూసారు కదండి డిజైన్స్ అన్ని. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాము. డిజైన్స్ అన్ని ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.